శ్రీరాఘవం దశరథాత్మయమ ప్రమేయం సీతాపతి రత్నదీపం ఆజానువాహం అరవిందదయాల్తాక్షం రావం నిషాచర వినాశకం నమామి జ్ఞానానందవయం దేవం నిర్మలాస్ఫృటికాకుం ఆధారం సర్వ్యానా హయగ్రీవ పాష్మహే దేవానా ఋషీరాంచ గురుకాంచన సనిభం వందనీయం తిలోకేశం తం నమామి బృహస్పతి ఈ గురువు యొక్క శ్లోకాన్ని నేనెందుకు ఇప్పుడు నేను చెప్పానంటే మనం ఇప్పుడు ఈ వీడియోలో పన్నెండు లగ్నాల వారికి గురుదశ యోగిస్తుందా యోగిస్తుదు యోగించదా అంటే ఏ స్థానాల్లో ఉంటే గురువు యోగిస్తాడు ఏ స్థానాల్లో ఉంటే గురువు యోగించడు అని మనం ఈ పన్నెండు లగ్నాల వారికి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం అసలు గురు యొక్క కారకత్వాలు ఏంటి అనేది ఇప్పుడు నేను శ్లోక రూపంలో మీకు చెప్తాను వినండి గురువు యొక్క కారకత్వాలు గురు కారకత్వాలు సంతాన సౌఖ్యం అటనే పటుత్వం శరీర పుష్ఠీర్థ వినంతనూజ జ్ఞానం అతిస్త్ర విచార భూప వినోద వేదార్థ విదొంగ వీర్యం తురంగ సౌఖ్యం స్వగురు స్వకర్మ సింహాసనం గోరద వృష్ట విప్ర భూషణ సత్యమేదో మీమాంస తీర్థాన య సురేజ్ సంతాన సౌఖ్యం అంటే గురువు బాగుంటే వాళ్ళకి సంతాన సౌఖ్యం ఉంటుంది వక్రత్వం అంటే పోటీ పరీక్షలలో వ్యాసరచన పోటీలో గెలుపొందుతారు శరీర పుష్టి అంటే శరీరం చాలా పుష్టిగా బలంగా ఉంటుంది ధనవంతులుగా ఉంటారు ధనము పుత్రులు పుత్ర సంతతి ఉంటుంది మంచి జ్ఞాన సంపన్నులుగా ఉంటారు మంచి బుద్ధి ఉంటుంది తంత్ర విచారణ రాజ సమానతో అంటే రాజుతో సమానమైన అధికారాన్ని పొందుతారు వినోద ప్రీతి అంటే వినోదం అంటే ప్రీతి వేదార్థ జ్ఞానాన్ని కలిగి ఉంటారు శరీర బలము గుర్రాలు అంటే నేటి కాలంలో వాహనాలు అనేకమైన వాహనాలు కార్లు టూ వీలర్స్ లాంటివి కలిగి ఉంటారు గురువు తండ్రి నుంచి వచ్చే వృత్తి విద్య ముఖ్యంగా అంటే తండ్రి నుంచి తండ్రి అర్చక వృత్తి చే చేస్తే కుమారులు కూడా అదే వృత్తిని చేపడతారు తండ్రి లాయర్గా స్థిరపడితే అదే వృత్తిని కొడుకులు కూడా చేపట్టే అవకాశం ఉంది అంటే ఎవరి జాతకంలో అయితే గురువు బలంగా ఉంటే వాళ్ళకి సింహాసనం గోవులు రథాలు వృద్ధత్వము బ్రాహ్మణుడు బంగారు ఆభరణాలు సత్వగుణం కలిగి ఉంటారు మీమాంసా శాస్త్రం తీర్థయాత్రలు తర్కము జ్యోతిష్యం అంటే జ్యోతిష్యాన్ని మూడు గ్రహాలు ఇస్తాయి అదేంటి బుధుడు గురువు శుక్రుడు మరి బుధుడు వచ్చే జ్యోతిష్యం వల్ల ధనార్జన అనేది లభిస్తుంది గురువు వల్ల వచ్చే జ్యోతిష్యం వల్ల లోకోపకారానికి ఉపయోగపడతాడు అంటే లోకంలో ఉన్న వాళ్ళకందరు కూడా మంచి జరుగుతుంది శుక్ర కారకత్వంలోని జ్యోతిష్యం వల్ల పేరు పలుకుబడి అనేవి లభిస్తాయి యురేనియస్ కారకత్వంలోని జ్యోతిష్యం వల్ల నూతన ఆవిష్కరణలకు ఉపకరిస్తుంది అంటే యురేనియస్ వల్ల కొత్తమైన కొత్త విషయాలను కనుక్కుంటారు ఉద్యోగ రోగాలు పెద్దన్న తపస్సు రాజగౌరవము శివోపాసన వాత కఫ ప్రకృతి మొదలైనవి ఇవి ఉత్తర కారామృతంలో చెప్పబడ్డాయి గుర్రము గృహము శబ్ద శాస్త్రము స్వర్గం అంటే పన్నెండులో గురుడు ఉంటే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది వాహన సౌక్యం కలుగుతుంది పల్లకి ఏనుగు గుర్రము యజ్ఞాది క్రతువులు కర్మాచరణ ఆచారము మంచి సాంప్రదాయాలు పాటిస్తారు ఛాందసవాదం అనేది ఎక్కువగా ఉంటుంది సృజనత్వము శాంతము శాంతంగా ఉంటారు మంత్రిత్వము ఐశ్వర్యము ఇది ఐశ్వర్యం కలిగి ఉండడం అంటే నిత్యావసరాలకు ఉపయోగపడుతుంది బంధువృత్తి బాగా కలుగుతుంది దయా దాక్షణ్యాలు కలిగి ఉంటారు భక్తి సత్యం అంటే శుక్రకారకత్వంలోని సత్యం ఇతరులకు కష్టం కలిగించని ప్రియత్వము గురు గురుకారకత్వంలోని గురు కారకత్వంలోని అప్రియ సత్వము కూడా కావచ్చు ద్వితీయ వివాహము ప్రబంధ రచన కావ్యము రచన వాద స్వేష్మ ప్రకృతి అగ్ని బాధ్యం అంటే అజీర్ణాన్ని కూడా కలిగిస్తాడు అంటే గురువు బాగలేకపోతే అజీర్ణమైన వ్యాధులు వస్తాయి దంతాలు తపస్సు ధాతృత్వము నిక్షేపము జ్యేష్ఠ సోదరులు వాచారత్వం అంటే అధికంగా మాట్లాడడం మృదుశిలలు శిలలు పశుసంపద శుభకార్యాలు సభారంజకత్వం అంటే తన మాటల ద్వారా సభను రంజింపజేయడం పౌష్టిక కర్మలు అంటే శుభకర్మలు శాంతి కర్మలు అవలంబించడం తీర్పు అంటే న్యాయంగా తీర్పు చెప్పడం న్యాయశాస్త్రము పురపాలన ఆసనము సాధనా బలము యోగాభ్యాసము గురుతత్వము అంటే బోధన అంటే చెప్పడం మాట్లాడము మంత్రోపదేశం అంటే మంత్రాన్ని ఉపదేశించడము ఆధ్యాత్మిక జ్ఞానోపదేశం చేయడము జ్ఞాపశక్తి నూతన ఆవిష్కరణ అంటే నూతనమైన అంశాలను కనుక్కోవడం అది లోకానికి అందించడం సద్గతి మోక్షము ఆలోచన శక్తి మంచు తీపి తీపి కాలుకుడు కూడా గురువే ఈశాన్య ప్రదేశము తేనె కళ్ళు సంస్కృత భాష పట్ల మంచి ప్రజ్ఞ కలిగి ఉండడం గర్వం కలిగి ఉంటారంటే వేద పండితులు అనే వాళ్ళకి కొంచెం శాస్త్రంలో పట్టిత్వం ఉన్న వాళ్ళకి కొంచెం పొగురు అహంకారం కూడా కొంచెం ఉంటుంది ఆడంబరం లేని వేషం అంటే చాలా సింపుల్ సిటీగా ఉంటారు స్థూలమైన శరీరం అంటే కొంచెం లావుగా కొంచెం పొట్టిగా కూడా ఉంటారు పచ్చని కన్నులు జుట్టు హృదయము పాత్రలు మోకాళ్ళు సద్వేయము అంటే ఖర్చు అనేది మంచి వాటికి ఖర్చు చేస్తారు అంటే దాన ధర్మాలకు యాత్రలకు దేవాలయాలకు ఖర్చు చేస్తారు రథము దాచబడిన సొత్తు గే పాడి ప్రతాపము కీర్తి మనవడు ఉబ్బురోగము గజ సంపద వేదాంతము ప్రబితామోహుడు అంటే ముతాత ముతాత కారకుడు కూడా గురువే భవనాలు పితామహుడు తండ్రి తండ్రి దేవేంద్రుడు ఇంద్రపూజ ఇంద్ర పూజ అనేది గురుదోషాలను తొలగిస్తుంది కానీ అని ప్రాచీన సాంప్రదాయం కానీ ఈ కాలంలో ఎవరు కూడా ఇంద్రుడిని పూజించడం లేదు దాని బదులుగా దత్తాత్రేయ పూజ మంత్రస్మరణ గురుదోషాలను హరిస్తుందని ప్రస్తుతం సాంప్రదాయం ప్రస్తుతం వాళ్ళు భావిస్తున్నారు శిశిర ఋతువు తొడలు పరోపకారం ఇతరులకు ఉపకారం చేయడం దీనిలో దోషం చేసినా అంటే తప్పు చేసినా కూడా వాణ్ణి దయతో క్షమించడము ఉత్తరాభిముఖ ప్రీతి కొవ్వు పాతబట్ట శక్తి పవిత్ర జలము మెడ ప్రేక్షక ఆమోదం అంటే ప్రేక్షకులను మెప్పించడం తన వాక్చాతుర్యం ద్వారా ప్రేక్షకులను మెప్పించడం బ్రహ్మస్థాపన సర్వకాల బలము మాసము అంటే గురుడు ప్రశ్నాలగ్న లగ్న నవాశపతి అయినప్పుడు ప్రశ్నాకారక పరిమితి మాసం ద్రాక్షారసము తియ్యని పానీయాలు పొడవు సౌమ్యత ఇతరులను అర్థం చేసుకోవడము సహేతుకమైన చింతన శివ ఉపాసన నిష్ఠూర భాషణ అంటే ఇతరులు ఏమనుకుంటారో అనేది లేకుండా స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడడం చాలా ఉత్సాహంగా ఉండడం ప్రాపంచికమైన జ్ఞానము అనుకూల భావన అంటే పాజిటివ్ థింకింగ్ అనేది ఉండడం నిజాయితీగా ఉండడం వివేకము పరిశోధన దక్షత మనో వికాసము మనస్థైర్యము విశాల దృక్పథం కలిగి ఉండడం పేరు ప్రతిష్టలు గౌరవ సాధన మత సంస్థలు విద్వ విద్వత్ పరిషత్తులు ఆధ్యాత్మిక జీవనము కాలేము రక్త ప్రసరణ స్తంభించడం ఊపరితిత్తులు అతి చెట్టు కంద బఠానీ ఉప్పు కోట్లు రక్తం చెడిపోవడము మూర్చ లివర్ వ్యాధులు పసరికలు నంజు చిగుళ్ళ నుంచి రక్తం కావడము నాసిక వ్యాధులు మూత్ర రోగాలు పుళ్ళు నారీ కురుపులు మధుమోహం ఎగ్జిమా చర్మ వ్యాధులు పూర్వాచార పరాయణత మేధస్థు వేద వేద వేదాంత ప్రజ్ఞ దేవాదయ ధర్మాదయాలు పసుపు రంగు మొదలైనవి గురువు కారకత్వాలని చెప్పబడ్డాయి తర్వాత గురు మహాదశలో ఫలితాలు ఏ విధంగా ఉంటాయి గురువు కేంద్ర కోణాల్లో ఉంటే ఒకటి నాలుగు ఏడు పది ఐదు తొమ్మిది ఈ స్థానాలలో గురువు ఉంటే గురువు ఉన్న ఉచ్చ క్షేత్రంలో అంటే కర్కాటకంలో ఉన్న స్వక్షేత్రంలో అంటే ధనసులో కానీ మీనంలో కానీ ఉన్న స్వ మిత్రక్షేత్రాల్లో ఉన్న అంటే గురువుకి మిత్రులెవరు ఎవరు కుజుడు రవి చంద్రుడు వీళ్ళ రాసులలో గురువు ఉంటే ఉన్నప్పుడు ఉన్న అతడు శుభులతో కలిసి ఉన్నా అంటే అలా ఉండడంతో పాటుగా శుభగ్రహంతో కలిసి ఉండడం అంటే శుక్రుడితో కానీ బుధుడితో కానీ కలిసి ఉన్నా శుభక్షేత్రాల్లో ఉన్నా అంటే తన మిత్ర ఇందాక చెప్పాం కదా మిత్రక్షేత్రంలో కానీ స్వక్షేత్రంలో కానీ ఉచ్చక్షేత్రంలో కానీ ఉన్న ఆ గురు దశలో సన్మానం జరుగుతుంది మంచి అధ్యయనము కొత్త విషయాలను అధ్యయనం చేస్తారు వినయంగా ఉంటారు శౌర్యము మంచి సద్బుద్ధి తేజస్సు కలిగి జయము పరోపకార శీలము ఘన గొప్ప గొప్ప పనులు చేస్తారు ఘనకార్యాలు చేయాలనే ఆసక్తి ఉండి మంచి ఆలోచన అనేది ఉంటుంది నీతి ధార్మిక గ్రంథాల యొక్క పఠనము రాజసేవ అంటే ప్రభుత్వం ప్రభుత్వానికి సేవ చేయడం మంత్ర జపము జరుగుతుంది వీరికి ధనలాభం కూడా కలుగుతుంది మంచి వస్తువులు వాహనాలు అనేవి లభిస్తాయి ప్రభు స్వేయం అంటే ఉన్నతమైన అధికారులతో స్నేహం అనేది లభిస్తుంది ధనప్రాప్తి కూడా లభిస్తుంది భాగ్యాభివృద్ధి కలుగుతుంది విదేశాల్లోకి ప్రయాణాలు చేస్తారు విదేశాలకు కూడా వెళ్తారు పెద్ద అధికారం కూడా లభిస్తుంది గొప్ప పదవి తన వారికి నాయకుడు కావడం ధాన్య పశువృద్ధి అనేవి కలుగుతూ ఉంటాయి ఒకవేళ గురుడు నీచలో ఉంటే గురువుకి నీచ స్థానం ఇందండి మకర రాశి మకరలో నీచ పొందిన శత్రు క్షేత్రంలో ఉన్న అంటే మకరంలో కానీ కుంభంలో కానీ వృషభంలో కానీ తులలో కానీ ఈ స్థానాల్లో ఉన్న నవాంశలో డి నైన్లో నవాంశలో ఉన్న పాపగ్రహాలతో కలిసి ఉన్న పాపగ్రహాలంటే శనితోని కానీ రాహుతో కానీ కేతుతో కానీ కలిసి ఉన్న పాపగ్రహ దృష్టి ఉన్న పాపగ్రహాలు ఈ గురువును చూస్తూ ఉన్న ఆ యొక్క దశలో సూక్ష్మమైన తెలియని రాని విషయాలపైన పరిశ్రమ తెలియని విషయాలను పైన కష్టపడుతూ ఉంటారు చెవి రోగం అనేది ఉంటుంది చెడ్డవాళ్లతో గొడవలు జరుగుతుంటాయి నాలుగు కాళ్ళ జంతువుల వల్ల గండం అంటే ఈ కాలంలో కార్లు కార్లు లారీలు వాహనాల వల్ల ప్రమాదం జరిగే అవకాశం ఉంది సేవతత్వం సేవకతత్వం అంటే సేవ చేయడం ఊర్లు బట్టి తిరుగుతూ ఉండడం గొప్ప స్థితి నుంచి పతనం అంటే ఉన్నత స్థితి నుంచి కిందికి దిగజారడం అనాచార మందు ఆసక్తి అకాల భోజనం సమయాన్ని మించి భోజనం చేయడం పరాపవాదం ఇతరుల చేత తిట్లు తినడం రాబడికి మించి ధన వ్యయం ఆదాయం తక్కువ ఖర్చు ఎక్కువగా కావడం కుమారులు మిత్రులు కుటుంబం వీరి వల్ల కష్టాలు కలగడం కృషి అనేది నశించడం కృషికి తగ్గ ఫలితం రాకపోవడం మనసు అనేది వికలత్వాన్ని చెందడం మనసులో పాపాలు చేస్తున్నట్లు తలుపులు రావడం గృహ నాశనం ఇల్లు కాలిపోవడము ఏదో ప్రమాదాలు జరగడం జరగడం సేవ సేవక వృత్తి కలగడం అంటే ఒకరి కింద బానిసలాగా సేవకుడులాగా పని చేయడం ఇవి మహాదశలో కలిగే సాధారణమైన ఫలితాలు మన ఇప్పుడు ఈ వీడియోలో తులాలగ్నం వారికి గురుదశ యోగిస్తుందా యోగించదా ఏ స్థానాల్లో ఉంటే గురు యోగిస్తాడు ఏ స్థానాల్లో ఉంటే గురుడు యోగించడు అన్నదాన్ని మనం తెలుసుకుందాం తులాలగ్నానికి గురుడు తృతీయ షష్టమాధిపతి అవుతాడు లగ్నాధిపతి శుక్రునికి శత్రుగ్రహం గురుడు సప్తమ స్థానమైన మేషంలో మిత్ర రాశిలో ఉన్నప్పుడు ధార్మికమైన గుణం గలవాడుగా ఉంటాడు అనే గ్రంథాలను రచిస్తారు కర్మకాండలన్నా ప్రీతి కలిగిన వారుగా ఉంటారు మధ్యమైన సంపాదన కలిగి ఉంటారు స్వయం కృషిని నమ్ముకునే వారుగా ఉంటారు వివాహ అనంతరం భాగ్యం కలిగి ఉంటారు గురు మహాదశ మిశ్రమ ఫలితాలను కలిగిస్తుంటుంది ఇక గురుడు వృషభంలో ఉన్నప్పుడు అంటే అష్టమ స్థానంలో ఉన్నప్పుడు రాజదండన ఎదుర్కొనేవంటే ప్రభుత్వం మూలకంగా పెనాల్టీలు కట్టాల్సి వస్తుంది తన సొంత బంధువులతోనే గొడవలు జరుగుతాయి అయినప్పటికీ కూడా ధనము ప్రతిష్ట మంచి ఉద్యోగాలు కలిగి ఉంటారు గురు మహాదశ సాధన ఫలితాలను కలిగిస్తుంటుంది ఇక గురుడు నవభావంలో అంటే మిథునంలో ఉన్నప్పుడు ధార్మిక గుణము కలిగిన వారిగా ఉంటారు ఉన్నతమైన పదవి గ్రంథరచన సామర్థ్యము రాజనీతిజ్ఞులు వ్యవహారాల్లో నేర్పు కలిగి ఉంటారు గురుదశ మిశ్రమ ఫలితాలను కలిగిస్తుంటుంది ఇక గురుడు కర్కాటకంలో తృతీయ భావంలో ఉన్నప్పుడు కర్కాటకం అనేది గురుడికి ఉచ్చ స్థానం కాబట్టి తండ్రి ద్వారా ఆస్తులు కలిసి వస్తాయి అన్ని రకాలుగా సుఖాలను అనుభవిస్తారు సమాజంపై ప్రభావాన్ని చూపగలుగుతారు సమాజ సేవనే చేస్తూ ఉంటారు ఇరవై నాలుగు సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత ఒక మంచి స్థితికి చేరుకుంటారు సుఖాలు గృహ వాహన సౌఖ్యాలు కలిగి సోదర మిత్ర సుఖాలు కలిగి ఉంటారు మిత్రుల ద్వారా లాభం కలిగి ఉంటారు ఇక గురుడు సింహరాశిలో ఉన్నప్పుడు సింహం అనేది గురుడికి మిత్రక్షేత్రం కాబట్టి మిత్రక్షేత్రంలో ఉన్నప్పుడు శత్రువుల ధనాన్ని పొందుతారు సాహస గుణం ఉంటుంది పరో ఇతరులకు ఎప్పుడు మేలు చేయాలనే గుణం కలిగి ఇతరులకు సహాయ సహకారాలు అందజేస్తూ ఉంటారు కీర్తి ప్రతిష్టలు కలిగిన వారుగా ఉంటారు కానీ సంతానంతో కొంచెం చికాకులు అనేవి ఏర్పడే అవకాశం అనేది ఉంది గురు మహాదశ వీరికి యోగిస్తుంది ఇక గురుడు కన్యలో అంటే పన్నెండవ భావంలో ఉన్నప్పుడు కీర్తి ప్రతిష్టలకు భంగం వాటిల్లవచ్చు ధనలాభము సుఖము మిత్రులతో అనుకూలత ఉంటుంది శత్రు రోగాలు లేనివారుగా ఉంటారు ప్రజలలో మమేకమై అనుకూలమైన సంబంధాలు కలిగిన వారుగా ఉంటారు మంచి వారిని పేరు కలిగి ఉంటారు ఉత్తమ ఫలితాలను విశేష సంపదలను ఈ గురు మహాదశ కలిగిస్తుంటుంది ఇంకా గురుడు తొలలు అంటే ప్రథమ భావంలో ఉండవు ఇది శత్రు అయినా కూడా కొంచెం ఉన్నతమైన ఉన్నతమైన స్థితికి చేరుకుంటారు సుఖం ఉంటుంది స్త్రీ సుఖాన్ని చక్కగా అనుభవించేవారుగా ఉంటారు న్యాయ విధులుగా లేకుంటే కోర్టు కోర్టు వ్యవహారంలో నేర్పు కలిగిన వారుగా ఉంటారు ఉపాధ్యాయులుగా ధార్మిక గుణం కలిగిన వారుగా ఉంటారు ఈ గురు గురు మహాదశ అనేది మధ్యమ ఫలితాల్లో కలిగి ఇస్తుంటుంది ఇక గురుడు రుచికంలో అంటే ఋచ్చికంలో అంటే ద్వితీయంలో ఉన్నప్పుడు అనేది గురుడికి మిత్రక్షేతం కాబట్టి ఇందులో ఉంటే చక్కని వాగ్దాటి కలిగి ఉంటారు అంటే గట్టిగా మాట్లాడతారు సభల్లో ప్రసేవించే నేర్పు కలిగిన వారుగా ఉంటారు నీతివంతులుగా ఉంటారు జ్యోతిషాది విద్యలలో నేర్పు కలిగి ఉంటారు ధార్మిక గుణము దాన ధర్మాలు చేయాలనే గుణం ఉంటుంది దైవభక్తి కలిగిన వారుగా ఉంటారు కీర్తిమంతులుగా ఉంటారు తరచూ విదేశాలు సంచరిస్తూ ఉంటారు విదేశీయానం అనేది వీరికి బాగా ఉంటుంది గురు మహాదశ మధ్యమ ఫలితాను కలిగిస్తుంటుంది ఇక గురుడు ధనస్సులో తృతీయ అంటే తృతీయ భావనలో ఉన్నప్పుడు ధనస్సు అనే గురుడికి స్వక్షేత్రం కాబట్టి ఇందులో ఉన్నప్పుడు ఇది సోదర భావం కాబట్టి సోదర మిత్ర సుఖం కలిగిన వారుగా ఉంటారు గ్రంథరచనలు చేస్తూ ఉంటారు ధార్మికమైన కార్యాశక్తి ఉంటుంది ధన సంపాదనలో నేర్పు కలిగి ఉంటారు ఇతరుల సహాయ సహకారాలతో ధనాన్ని సంపాదిస్తారు ధార్మిక కార్యక్రమాల కోసం మరియు ఇతరుల ఇతరుల కోసం డబ్బులు ఖర్చు చేస్తారు మహాదశ అంతర్దశలలో ఈ యొక్క మిశ్రమ ఫలితాలు వీరు అనుభవిస్తారు గురు మహాదశలో కానీ గురువు యొక్క అంతర్దశలో కానీ మిశ్రమ ఫలితాలు అనేవి వీరికి వీరు పొందుతారు ఇక గురుడు మకరంలో ఉన్నప్పుడు అంటే భావంలో ఉన్నప్పుడు మకరం అనేది గురుడు భావన అంటే మకర రాశిలో ఉన్నప్పుడు మకరం అనేది గురుడికి నీచక్షేత్రం కాబట్టి ఇతర ద్వారా ధనవ్యం కల కలగడం కోర్టు పోలీసు వ్యవహారాలు లేదా ప్రభుత్వ సంబంధ విషయాలలో డబ్బులు ఖర్చు కావడం సమయం ఖర్చు కావడం ఉంటుంది ధార్మికమైన కార్యాసక్తి చేస్తారు కొంచెం భార్యతో సుఖం అనేది చాలా తక్కువగా ఉంటుంది భార్యతో అనుకూలత అనేది చాలా తక్కువగా ఉంటుంది ఈ గురు మహాదశ అనేది మధ్యమ ఫలితాలను కలిగిస్తుంటుంది ఇక గురుడు కుంభంలో అంటే పంచమంలో ఉన్నప్పుడు ఎప్పుడూ ఏదో ఒకటి ఆలో ఇది ఆలోచన మంత్రస్థానం సంతాన స్థానం కాబట్టి ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు కష్టించే కానీ ఫలితం అనేది రాదు పెద్ద కుటుంబం కలవారు లేదా కుటుంబ బాధ్యతలు మోయవలసి రావడం వంటి ఫలితాలు కలిగి ఉంటారు సంతానం ద్వారా కొన్ని ఇబ్బందులు అనేవి ఉంటుంది సంతానం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు ఈ గురుమహాదశ అనేది సామాన్యంగా ఉపయోగిస్తుంది ఇక గురుడు మీనంలో సష్టమ భావంలో ఉన్నప్పుడు మీనం అనేది గురుడికి స్వక్షేత్రం కాబట్టి గురుడు మీనంలో అంటే సష్టమ భావంలో ఉన్నప్పుడు సష్టమ మీనం అనేది గురుడికి స్వక్షేత్రం కాబట్టి కష్టపడి వ్యాపారంలో కానీ వ్యవసాయంలో కానీ లాభాలను సంపాదిస్తారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి రాజకీయాల్లో నేర్పు కలవారుగా ఉంటారు పరోపకారం చేయువారుగా ఉంటారు ಗುರು ಮಹಾದಶ ಉತ್ತಮ ಫಲಿತು